ప్రజలు మనపై అనేక ఆశలు పెట్టుకున్నారు. తిరుగులేని మెజారిటీలతో గెలిపించారు. అభివృద్ధి, సంక్షేమం చేసి చూపించడం ద్వారా వారి వారి నమ్మకాన్ని నిలబెట్టాలి. ఇందుకోసం ఎంపీలు కేంద్రం నుంచి భారీగా నిధులు తెచ్చేందుకు గట్టిగా కృషి చేయాలని ముఖ్యమంత్రి నారా chandrababu naidu సూచించారు. ఉండవల్లిలోని తన నివాసంలో శనివారం ఆయన టీడీపీ parliamentary party సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పార్టీ ఎంపీలు, రాష్ట్ర మంత్రులతో మాట్లాడారు. పార్లమెంటు సమావేశాల్లో మాట్లాడవలసిన అంశాలపై చర్చించారు. ఇప్పటికే 5 హామీలపై నిర్ణయాలు తీసుకుని ముందుకు వెళ్తున్నామని చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన హామీలు అమలు చేస్తామని తెలిపారు. ఎంపీలకు శాఖలు అప్పగించామని, ఆ మేరకు ఎన్ని నిధులు తెచ్చారు, కేంద్రం నుంచి రావాల్సిన ప్రాజెక్టులు, అనుమతుల విషయంలో అందరి పనితీరును ప్రతి 3 నెలలకు ఒకసారి సమీక్షిస్తానని తెలిపారు. అమరావతి, పోలవరం, జల్ జీవన్ మిషన్ వంటి ప్రాజెక్టుల కోసం కేంద్రం నుంచి ప్రత్యేకంగా నిధులు రాబట్టాలని, విభజన చట్టంలో ఉన్న హామీలు అమలయ్యేలా చూడాలని సూచించారు. ఇక విశాఖలో petroleum university, Visakha steel, Kadapa ఉక్కుపైన కేంద్రంతో చర్చలు జరపాల్సి ఉందన్నారు. వెనుకబడిన జిల్లాలకు మైక్రో ఇరిగేషన్ మీద 90% సబ్సిడీని కేంద్రం నుంచి సాధించాలని సూచించారు. ఇక రైల్వే లైన్లు, జాతీయ రహదారులు, కొత్త వలసల్లో ట్రైబల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని దృష్టి పెట్టారు. 2029లో కూడా పార్టీ గెలవడానికి ఇప్పటి నుంచి అడుగులు వేయాలని తెలిపారు. ఇక పల్నాడు జిల్లా వినుకొండలో జరిగిన హత్యకు వ్యక్తిగత కారణాలే కారణమని ముఖ్యమంత్రి chandrababu naidu స్పష్టం చేశారు. ఉనికి కోసం తనకి జగన్ రాజకీయ రంగు వేస్తున్నారని ఆరోపించారు. ఉనికి చాటుకోవడానికి జగన్ హింసా రాజకీయాలంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నాడని, ఫేక్ పాలిటిక్స్ ని నమ్ముకున్నాడని విమర్శించారు.